హాయ్ ఫ్రెండ్స్, మనం వైజాగ్లో ఉన్నటువంటి కనకమహాలక్ష్మి టెంపుల్ చూస్తున్నాము. ఇది మెయిన్ ఎంట్రన్స్ మార్గం. మనం టెంపుల్ లోపలికైతే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇప్పుడు మనం వెళ్ళేది దర్శనానికి మార్గం. మొదట ఈ గుమ్మం ఉంటుంది. ఇంకొంచెం లోపలికి వెళ్ళాలి మనం దర్శనానికి. ఇదంతా కూడా గుడి లోపలి ఆవరణ. మనం ఇప్పుడు శ్రీచక్రం చూస్తున్నాం. చూడండి, శ్రీచక్రం అమ్మవారికి ఎదురుగా అయితే ఉంది. ఈ గుడి ఆవరణలో అయితే చాలా ప్రశాంతంగా ఉంది. ఇది కూడా అమ్మవారి మరొక విగ్రహం. ఇలా అమ్మవారి ఊయల ఊపడం నాకు చాలా సంతోషంగా ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే అమ్మవారు ఉద్భవించినటువంటి బావి. చుట్టూ కూడా చూపిస్తున్నాను చూడండి, ఇలా ఉంటుంది. ప్రసాదాలకైతే వచ్చేసాం. ఇక్కడ పులిహార అయితే చాలా రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్. పులిహార కూడా చాలా తక్కువ రేటు, 10. దర్శనం అయితే చాలా బాగా జరిగింది ఫ్రెండ్స్. కానీ ఈ అమ్మవారు అయితే కనకమహాలక్ష్మి అమ్మవారు చాలా మహిమగల అమ్మవారని చాలా బాగా గొప్పగా చెప్తారు. ఈమె అడిగిన కోరికలు నెరవేర్చే తల్లి. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా దర్శించండి తప్పకుండా. Thank you friends. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి చేయని వాళ్ళు ఎవరైనా.